జై భారత్, జై జై భారత్. మిత్రులందరికీ తిరుమలదేవి నమస్కారములు. ఈ వీడియోలో చిన్నపిల్లల పాటలు కొన్ని పాడబోతున్నాను. వాటిని మీరు రోజు మీ పిల్లలకి వినిపించండి. అన్నం తినిపిస్తూ, నిద్రపుచ్చుతూ, స్నానం చేస్తూ ఈ పాటలు నాలుగు రోజులు పిల్లలు విన్నారంటే ఓ నాలుగు రోజుల తర్వాత వాళ్ళంతట వాళ్లే పాడేస్తారు. పదాలు సరిగ్గా పలకకపోయినా పర్వాలేదు, స్వరం సరిగ్గా రాకపోయినా పర్వాలేదు, వాళ్ళ పాటని వాళ్ళని పాడుకొనివ్వండి. ఇవి అందరికీ తెలిసిన పాటలే. ఇందులో శాస్త్రీయ సంగీతం, లలిత సంగీతం రెండు ఉన్నాయి. ఈ పాటలు వినేటప్పుడు ముందుగా పిల్లల మైండ్ ట్యూన్ అవుతుంది. దానివల్ల పాట రాగం మనసులో పాడుకుంటారు. తర్వాతే బయటకు మనకు వినిపించేలా పాడతారు. రాగం కొద్దిగా పట్టుపడ్డాక పదాలు సరిగ్గా పలకడం వస్తుంది. అందువల్ల ఈ పాటలను మళ్ళీ మళ్ళీ వినిపించండి. వాళ్ళంతట వాళ్లే పాడేస్తారు, ఎవరూ నేర్పించక్కర్లేదు. మళ్ళీ మళ్ళీ వినాలని ప్రతిదీ రెండుసార్లు పాడాను. మీ పిల్లలకు వినిపించండి, త్వరగా నేర్చుకుంటారు. వీడియో సాంగ్స్, అట్రాక్టివ్ సినీ గెంతుడు పాటలకు అలవాటు పడిన వాళ్ళు మొదట ఈ పాటలను ఇష్టంగా వినకపోవచ్చు. దానికి ఒకటే మార్గం, పిల్లలను నిద్రపుచ్చేటప్పుడు వినిపించండి. నిద్రలో కూడా వింటారు. మా పద సా స రి రి స ద ప మ ప రి మ ప ద మ ప దా ప మ గ రి స స రి మ గ రి స రి గ రి స రి మ ప ద మ ప దా ప మ గ రి స మ ప ద సా స రి రి స ద ప మ ప రి మ ప ద మ ప దా ప మ గ రి స స రి మా గరి సరి గరి స రి మా ప ద మా ప ద ప మ గ రి స. శ్రీ గణనాథ సింధూరవర్ణ కరుణ సాగర కరివద ఆన లంబోదర లకుమికర అంబాసూత అమర వినూత సిద్ధచారణ గణ సేవిత సిద్ధి వినాయక తే నమో నమో లంబోదర లకుమికర అంబాసూత అమర వినూత సకల విద్యా ఆది పూజిత సర్వోత్తమ తే నమో నమో లంబోదర లకుమికర అంబాసూత అమర వినూత.
శ్రీ గణనాథ సింధూరవర్ణ కరుణ సాగర కరివదన లంబోదర లకుమికర అంబాసూత అమర వినూత సిద్ధ చారణ గణ సేవిత సిద్ధి వినాయక తే నమో నమో లంబోదర లకుమికర అంబాసూత అమర వినూత సకల విద్యా ఆది పూజిత సర్వోత్తమ తే నమో నమో లంబోదర లకుమికర అంబాసూత అమర వినూత. ఇప్పుడు ఆకాశవాణి హైదరాబాద్ బాలానందం కోసం శ్రీ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు ప్రత్యేకంగా రాసిన ఒక లలిత గీతం. భలే ఎలుక సవారీ ఎలా ఎక్కుతావో, చలో మంటూ ప్రతి ఇంటా ఎలా తిరుగుతావో, భలే వాడవీవు భలే వాడవీవు, భలే వాడవీవు, భలే ఎలుక సవారీ ఎలా ఎక్కుతావో, చెలోమంటూ ప్రతి ఇంట ఎలా తిరుగుతావో, భలే వాడవీవు, భలే వాడవీవు, భలే వాడవీవు. ఏది మాకు చూపించు ఏనుగు మొగము, ఏది చంద్రవంక వంటి ఏనుగు దంతము, ఏది మాకు చూపించు ఏనుగు మొగము, ఏది చంద్రవంక వంటి ఏనుగు దంతము. ఇది వచ్చే నీ గుర్రం ఎలా ఎక్కుతావో, కదలని నీ బొజ్జ నీదు కదం తొక్కుతావో. ఇది వచ్చే నీ గుర్రం ఎలా ఎక్కుతావో, కదలని నీ బొజ్జ నీదు కదం తొక్కుతావో. భలే వాడవీవు, భలే వాడవీవు, భలే ఎలుక సవారీ ఎలా ఎక్కుతావో, చెలోమంటూ ప్రతి ఇంట ఎలా తిరుగుతావో, భలే వాడవీవు, భలే వాడవీవు, భలే వాడవీవు. సరే కాని వినాయక చదువు సంధ్యలుంటై, మరీ మరీ పనులుంటై, ఆట పాటలుంటై. సరేగాని వినాయక చదువు సంధ్యలుంటై, మరీ మరీ పనులుంటై, ఆట పాటలుంటై. మరోసారి మనవులివే మాకు అడ్డురాకు, భరాయించుకోలేము పసివాళ్లము మేము. మరోసారి మనవులివే మాకు అడ్డురాకు, భరాయించుకోలేము పసివాళ్లము బాబు. భలే ఎలుక సవారీ ఎలా ఎక్కుతావో, చెలోమంటూ ప్రతి ఇంట ఎలా తిరుగుతావో, భలే వాడవీవు, భలే వాడవీవు, భలే వాడవీవు, భలే ఎలుక సవారీ ఎలా ఎక్కుతావో, చలోమంటూ ప్రతి ఇంట ఎలా తిరుగుతావో, భలే వాడవీవు, భలే వాడవీవు, భలే వాడవీవు.
ఏది మాకు చూపించు ఏనుగు మొగము, ఏది చంద్రవంక వంటి ఏనుగు దంతము, ఏది మాకు చూపించు ఏనుగు మొగము, ఏది చంద్రవంక వంటి ఏనుగు దంతము. ఇదే వచ్చే నీ గుర్రం ఎలా ఎక్కుతావో, కదలని నీ బొజ్జ నీదు కదం తొక్కుతావో. ఇదే వచ్చే నీ గుర్రం ఎలా ఎక్కుతావో, కదలని నీ బొజ్జ నీదు కదం తొక్కుతావో. భలే వాడవీవు భలే వాడవీవు. సరేగాని వినాయక చదువు సంధ్యలుంటాయి, మరీ మరీ పనులుంటాయి, ఆట పాటలుంటాయి. సరేగాని వినాయక చదువు సంధ్యలుంటాయి, మరీ మరీ పనులుంటాయి, ఆట పాటలుంటాయి. మరోసారి మనవులివే మాకు అడ్డురాకు, భరాయించుకోలేము పసివాళ్లము బాబు. మరోసారి మనవులివే మాకు అడ్డురాకు, భరాయించుకోలేము పసివాళ్లము మేము. భలే వాడవీవు భలే వాడవీవు, భలే ఎలుక సవారీ ఎలా ఎక్కుతావో, చలోమంటూ ప్రతి ఇంటా ఎలా తిరుగుతావో. భలే వాడవీవు భలే వాడవీవు భలే వాడవీవు, భలే ఎలుక సవారీ ఎలా ఎక్కుతావో, చలోమంటూ ప్రతి ఇంటా ఎలా తిరుగుతావో. భలే వాడవీవు భలే వాడవీవు భలే వాడవీవు. ఈ పాట వయస్సు అరవై ఐదు నుంచి డెబ్భై ఏళ్ళుంటుంది. ఇలాంటి చల్లని పాటలు వింటూ ఆనాటి బాలిబాలికలు ఎంత చక్కగా పెరిగారు. బాల్యాన్ని మర్చిపోతున్న నేటి బాలబాలికల కోసం ఈ గీతం తప్పకుండా వినిపించండి. ఇట్లు నమస్కారాలతో తిరుమలదేవి. జై భారత్ మాత, జై జై భారత్ మాత.